హబక్కూకు గ్రంథాన్ని ధ్యానించుకుంటున్నాం. మొదటి అధ్యాయము గత వారంలో పదకొండు వచనాలు ధ్యానించుకున్నాం. ఈరోజు పన్నెండు నుండి పదిహేడు వరకు చదువుకున్నాం. ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. హబక్కూకు అంటే హత్తుకొనుట. దేవుణ్ణి హత్తుకోవాలంటే లోక సంబంధమైన ఆశల్ని, సాతాను సంబంధమైన వాటిని మనం విడిచిపెట్టాలి. ఒకదాన్ని విడిచిపెట్టాలి, సాతాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని హత్తుకోవాలి. భూలోక ఆశల్ని విడిచిపెట్టి పరలోక పరలోకం కొరకు పరలోకాన్ని హత్తుకోవాలి. అలాగా లోక సంబంధమైన స్నేహాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుల్ని, సంఘాన్ని హత్తుకోవాలి. సో అలాగా ఆ విధంగా ఇది యేసు ప్రభుని హత్తుకుంట ద్వారా పాపశాపాల యొక్క బానిసత్వం నుంచి విడుదల పొందుతాము. తర్వాత పరసంబంధమైన ఆశీర్వాదాలు లేక పవిత్రమైన వరాలు మనం క్రీస్తు యేసుని హత్తుకుంట ద్వారా పొందుతాం. అవి శాశ్వతంగా ఉంటాయి, దేవునికి సమీపంగా ఉంటాయి, ఉండ ఉండజేస్తాయి. తన దేవుని ఉగ్రత మన మీద పడకుండా కాపాడుతాయి. అయితే ఈ లోకాన్ని స్నేహించేవారు, లోకాన్ని హత్తుకునేవారు, పరోక్షంగా సాతాన్ని సేవించేవారు శాశ్వత కాలంలో దైవోగ్రతకి గురవుతారు. అటువంటి పరిస్థితి నుంచి దేవుడు మనల్ని విడిపించాడు. ఇక్కడ హబక్కూకు దేవుని ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే లోకంలో జరుగుతున్న అన్యాయాన్ని బట్టి అనీతిమంతులైన వారు నీతిమంతుల్ని హింసిస్తున్నారు. సో ఆ కారణం నానా రీతులుగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ కారణం చేత దేవుడు వెంటనే తీర్పు తీర్చట్లేదు. కనుక ఎందుకు ఇలా చేస్తున్నావు అని తాను ప్రశ్నిస్తున్నాడు అన్నమాట. దేవుడు అయినప్పటికీ కూడా తనకి జవాబు ఇచ్చేవాడుగా ఉంటాడు. మనం తర్వాత రెండో అధ్యాయంలో అవి చూస్తాం. అయితే ఇప్పుడు పన్నెండవ వచనం మనం చదివాం. దాంట్లో యెహోవా నా దేవ, నా పరిశుద్ధ దేవ, ఆది నుండి నీవు ఉన్నవాడు కావా, మేము మరణం మరణమొందుదుము. యెహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావు. ఆశ్రయదుర్గమా, మమ్మను దండించుటకు వారిని పుట్టించుతివి. యెహోవా నా దేవ.
యెహోవా దేవుడు ఎటువంటి వాడని హబక్కూకు ఎరిగి ఉన్నాడంటే, యెహోవాయే దేవుడు, ఆయనే నా దేవుడు. కాబట్టి యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులని కీర్తనలో కూడా మనం చూస్తాం. కనుక ముప్పై ఒకటో కీర్తన పన్నెండవ వచనం పదమూడవ వచనంలో ఉంటుంది. తర్వాత ఆ దేవుడు పరిశుద్ధ దేవుడు, ఈ దేవుడు ఆది నుండి ఉన్న దేవుడు. అయితే ఇటువంటి దేవుడు నీవు, వాళ్ళు దేవుడు లేని జీవితం, నిన్ను లేని జీవితం వారు కలిగి ఉంటూ ఈ లోకంలో అన్యాయం చేస్తూ, తర్వాత మమ్మల్ని బాధిస్తూ, పరిశుద్ధ జనుల్ని బాధిస్తూ, నీవేర్పరచుకున్న వారిని హింసిస్తున్నారు అని తాను తన బాధను వెళ్ళగక్కుతున్నాడు. మేము మరణమందుదము యెహోవా అమ్మా
నొందము. మరణము నొందము.
ఓ సారీ మేము మరణము నొందము యెహోవా, తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావు. ఆశ్రయదుర్గమా మమ్మను దండించుటకు వారిని పుట్టించితివి. కాబట్టి ఇక్కడ అటువంటి భక్తిహీనుల్ని మమ్మల్ని దండించటానికి, మమ్మల్ని సరిచేయటానికి, నీ మార్గంలోనికి తెచ్చుకోవటానికే వారిని నియమించావు. కానీ మమ్మల్ని మరణం అందించుటకు కాదని ఈ విధంగా గ్రహిస్తున్నాడు. తర్వాత యెహోవా తీర్పు తీర్చుకుని వారిని నియమించావు. కాబట్టి మమ్మను తీర్పు తీర్చడానికి వారి ద్వారా మనకి శరీరంలో తీర్పు జరుగుతుంది. భక్తిహీనుడు భక్తిపరుడిని శ్రమ పెడుతున్నాడంటే అది మన శరీరానికి, ఆత్మకు కాదు. మనం అనేకసార్లు షద్రకు మేషాకు అబేద్నెగోని చూసినప్పుడు వారు ఎందుకు ఆ మాట అనగలిగారు? రాజా, నీకు మేము ఉత్తరం ఇవ్వాల్సిన పని మాకు లేదు, మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, రక్షించకపోయినా సరే పర్వాలేదు అని చెప్పారు. ఎందుకంటే ఆయన శరీరంలో శిక్షించాడు. బబులోను రాజు నెబుకద్నెజరు వారిని శరీరంలో మాత్రమే శిక్షిస్తాడు కానీ ఆత్మను శిక్షించలేడు. అయితే ఆ నీతిమంతుడైన నీతిమంతులైన షద్రకు మేషాకు అబేద్నెగోని శిక్షించే ఆ నెబుకద్నెజరు రాజుని తన శరీరాన్ని తన ఆత్మని కూడా నరకంలో పడేస్తాడు. శరీరాన్ని శిక్షిస్తాడు, నరకంలో కూడా పడేయటానికి మన దేవుడే ఈ దేవుడే సమర్థుడని వారు గ్రహింపు కలిగి ఉన్నారు. అట్లాగా ఈయన కూడా ఇవన్నీ కూడా తాత్కాలికంగా మనకి శిక్షణ చేయటానికి, నీతి అందు శిక్షణ చేయటానికి, మనం క్రీస్తులో మన విశ్వాసాన్ని పరీక్షించడానికి, మన విశ్వాసం సరైందా కాదా, కేవలం పై పైన ఉందా అనేది చూస్తాడనమాట. శ్రమ పొంది కూడా యేసును హత్తుకుంటారో శ్రమల్లో కూడా వారే నిజమైన క్రైస్తవులు, వారే నిజమైన దేవుని బిడ్డలు, వారే నిజమైన దేవుని సేవకులుగా ఉంటారు. కాబట్టి ఇక్కడ దేవుని బిడ్డలైన వారికి ఏమి సంభవించినప్పటికీ తాత్కాలికంగా శరీర విషయంలో జరుగుతుంది తప్ప ఆత్మకు మాత్రం వాళ్ళు ఏమి జరగదు. అటు దేవుని యొక్క తీర్పు నుంచి మనం విడుదల పొందాం, దైవోగ్రత నుంచి విడుదల పొందాం. ఆ శిక్ష యేసు ప్రభువే మన శిక్ష, పాప శిక్ష, మరణాన్ని తన మీద వేసుకున్నాడు కనుక ఇక క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని మనకి అభయాన్ని ఇచ్చాడు. అయితే క్రీస్తు యేసునందున్న వారు ఆత్మానుసారంగా నడుచుకోవాలి కానీ శరీరానుసారంగా నడుచుకోకూడదు. శరీరానుసారంగా నడుచుకుంటే ఈ లోకంలో శరీరాన్నే శిక్షిస్తాడు, శరీరంలో కూడా శిక్షిస్తాడు. ఆ దినాల్లో ఇశ్రాయేల్ని పరాయి దే దేశ పక్క దేశస్తుల్ని వారి మీదకి పంపి వారిని శిక్షిస్తూ వచ్చాడు, వారిని దర్శిస్తూ దండిస్తూ వచ్చాడు. ఈ దినాల్లో మనకి నానా రకాలుగా వ్యాధులు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే నానా రీతులుగా దేవుడు మనల్ని శిక్షిస్తూ ఉంటాడు. అప్పుడు చెదిరిపోకూడదు, కానీ దేవుణ్ణే పట్టుకోవాలి, ప్రభువునే హత్తుకోవాలి. తర్వాత సంఘం ద్వారా పరిశుద్ధులందరూ కలిసి ఇబ్బందుల్లో ఉన్న వారందరి కొరకు మనం కలిసి ప్రార్థన చేయాలి. అటువంటి వారు వాక్యపు హెచ్చరికలు కూడా తీసుకుని ప్రవర్తన సరిదిద్దుకోవాలి, పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడి పొరపాటు అయిపోయింది అని సరిదిద్దుకొని ఇంకోసారి చేయకుండా ప్రభువా ఈ దుస్థితి నుంచి నన్ను విడిపించని మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అందుకనే ఇక్కడ ఏమంటున్నాడు, ఆశ్రయదుర్గమా మమ్మను దండించుటకు వారిని పుట్టించింది. కాబట్టి ఈ పరిస్థితులు ఎందుకు జరుగుతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి. మనకి ఏదైనా వచ్చినప్పుడు, ఏదైనా సంభవించినప్పుడు ఇది ఎందుకు వచ్చింది అనేది ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. తర్వాత అప్పుడు దేవుడు మనకి తెలియజేస్తూ ఉంటాడు వాక్యం ద్వారా. సో దాన్ని తెలుసుకుని సరిదిద్దుకోవాలి. ఈవెన్ అపోస్తలుడైన పౌలు కూడా రెండో కొరింథీ పన్నెండు అధ్యాయంలో తీయనవసరం లేదు, తనకు కలిగిన శరీర బలహీనతను బట్టి ఆ ముమ్మారు దేవునికి ప్రార్థన చేశాడు. ఇన్ని ప్రత్యక్షతలు ఇచ్చావు, ఇంత పరిచర్య చేస్తున్నాను, వాటన్నిటికీ శక్తినిచ్చావు, పునరుద్ధాన బలాన్ని ఇచ్చావు, బాగానే ఉంది. ఏంటి తలనొప్పి పోవట్లేదు, ఏంటి కంటి జబ్బు పోవట్లేదు, పంటి జబ్బు పోవట్లేదు అని ఈ ఈ బలహీనత కొరకే తను రోజుకి మూడు సార్లు ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు యేసు ప్రభు చెప్పాడు కదా, మనందరికీ తెలిసిందే, అది నా కృప నీకు చాలును, ఈ బలహీనత నీ నుండి తీసివేయబడదు. ఎందుకంటే దీన్ని సాతాను దూతగా నీవు హెచ్చిపోకున్నట్లు నిన్ను అణచు నిమిత్తము నీకు గర్వం రాకుండా ఉండే నిమిత్తం దీన్ని పెట్టాను అని చెప్తాడు అన్నమాట. సో అలాగా అందుకనే నా కృప నీకు చాలు అంటాడు. అలాగా మనం కూడా అలాగ ఉండాలి. ఇప్పుడు నాకు ఏదైనా బలహీనత ఉంటే దాని గురించి పెద్దగా బాధపడిపోనక్కర్లేదు. ఉంచా ప్రభు నీకు వందనాలు, అయితే నీ కృపను నాకు అనుగ్రహించు, నీ శక్తిని ఆ బలహీనతలో పరిపూర్ణం చేయమని అలా అడగాలి. ఒకవేళ శరీరంలో సరిదిద్దుకోకపోతే ఇక కొన్ని బలహీనతలు వచ్చినప్పుడు వెంటనే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది చూసుకోవాలన్నమాట. సో అలాగా అపోస్తలుడు పౌలు గ్రహించలేకపోయాడు తనకు వచ్చిన బలహీనత, దాన్ని నేరుగా ప్రభువే చెప్పాడు. మనకు కూడా కొన్నిసార్లు ఎందుకు ఇవన్నీ సంభవిస్తున్నాయి అన్నప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మన ప్రశ్నలకి సమాధానం ఇస్తాడు, మన బాధలకి సమాధానం ఇస్తాడు. సో అలాగా అయితే హృదయంలో ఉన్నది, మనసులో ఉన్న ప్రశ్నలు మాత్రం మనం బయట పెట్టాలి, దాన్ని దాచుకొని అవసరం లేదు. అయ్యో దేవుడు ఏమనుకుంటాడు అదేం అవసరం లేదు. దేవుడు అన్నిటికీ కూడా, యేసు ప్రభు సైతం తన శిష్యులు ఎంతో ప్రకృతి సంబంధంగా ఉన్నారు, ఆత్మ సంబంధమైన ప్రవర్తన మాటలు వారికి లేవు, వాటన్నిటిని సహించాడు. ఎప్పటికే ఒక్కోసారి గద్దిస్తూ వచ్చాడు. కాబట్టి అదంతా సరిదిద్దటానికి, వారు నేర్చుకోవటానికి, వారు అలర్ట్ అవటానికి సాతాను చోటు ఇవ్వకుండా ఉండాలని చెప్తున్నాడు చెప్పాడు అన్నమాట. తర్వాత పదమూడవ వచనంలో, నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కల నిష్కలంకమైనది కదా, బాధించు వారు చేయు బాధను నీవు దృష్టింప జాలవు కదా, కపటులను నీవు చూచియు దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతి పరులను నాశనం చేయగా నీవు చూ చూచియు ఎందుకు ఊరకున్నావు? అదండి దేవుడు ఆ దుష్టుల్ని వారి దుష్టత్వాన్ని చూసి ఎందుకు ఊరుకుంటున్నాడు? ఎట్లా వర్ణిస్తున్నాడు? నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కల్మషమైంది, నిష్కళంకమైనది. దేవుని కనుదృష్టి దుష్టత్వాన్ని చూడలేడు. సో అలా అయితే కయీను కూడా దుష్టుడు. సో దాన్ని కూడా చూసి వదిలేశాడు. నీతిమంతుడైన హేబెలును చంపితే ఏం చేయలేదు, ఏం చేయడు దేవుడు. ఎందుకంటే తర్వాత దేవుడు తీర్పు తీరుస్తాడు. వారి ఆ దుర్మార్గతను బట్టి, వారి భక్తిహీనతను బట్టి, వారు చేసే క్రియలను బట్టి వారే నరకానికి అప్పచెప్పుకుంటారు. సో ఈ లోకంలో ఎలాగా కూడా మనం చనిపోవాలి కాబట్టి, ఈ శరీరంలో జరిగేది అది తాత్కాలికం కాబట్టి ఒక ఏదో ఒకవేళ చంపేశాడంటే జస్ట్ మొదటి దెబ్బ వేసినప్పుడు బలంగా ఆ దెబ్బకే స్పృహ కోల్పోతాడు ఎవడైనా సరే. తర్వాత ఇంక బాధ తెలియదు మనిషికి, శరీరానికి. చనిపోతాడు. ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు హేబెలు. నేటి దినం కొరకు కూడా మాట్లాడుతున్నాడు. సో కాబట్టి సో they ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అనేది ఎవరికి వచ్చే బాధలు వారిని గుర్తించాలి. సో మందిరాన్ని వదిలి వదిలిపెట్టకూడదు, పరిశుద్ధుల సహవాసాన్ని వదిలిపెట్టకూడదు. ఆ విధంగా కలిసి మనం ఒకరికొరకొకరు ప్రార్థన చేయాలి. మన ప్రశ్నలకి మనం జవాబులు దేవుని అడిగితే చెప్తాడు. దేవుని మందిరంలో వాక్యాన్ని ధ్యానించుకుంటున్నప్పుడు, వింటున్నప్పుడు దాన్ని తేటగా తెలియజేస్తాడు. కాబట్టి నీ కనుదృష్టి దుష్టత్వం చూడలేనంత నిష్కళంకమైనది కదా, బాధపరచు వారు చేయ బాధను నీవు దృష్టింపజాలవు కదా. కపటులను నీవు చూచి దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతి నీతి పరులను నాశనం చేయగా నీవు చూచియు ఎందుకు ఊరుకున్నావు అన్నాడు దావీదు. దావీదు సౌలు కంటే కూడా నీతిపరుడు అయినప్పటికీ కూడా సౌలు తను తరుముతున్న ఎన్నెన్నో కపటోపాయాలు చేస్తున్న దేవుడు తన్ని కాపాడుతున్నాడు తప్ప సౌల్ని అదుపు చేయట్లే, సౌల్ని లేకపోతే చంపేయట్లే, తొలగించట్లే. కాబట్టి ఎంతవరకు తను ఉపయోగించాలో దావీదుని ఆ విధంగా శిక్షణ చేయాలి. లేకపోతే ఏమవుతారంటే దుర్బీజులు అవుతారు, అనుభవం అనేది సరిగ్గా ఉండదు. భక్తి జీవితంలో ఈ శ్రమల గుండానే వెళ్ళాలి. యేసు ప్రభు కూడా అదే మార్గంలో వెళ్ళాడు. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనం చదవండి. హెబ్రీ ఐదు ఏడు త్వరగా చదవండి.
శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయన కుమారుడయ్యండి.
ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
చూసారండి, విధేయతని నేర్పించడానికి తాను కుమారుడు, దేవుని కుమారుడై ఉండి పరిశుద్ధుడై ఉండి ఎటువంటి అపవిత్రత ఏ కోశాన లేని యేసు ప్రభువును కూడా శిక్షించాడు. ఎందుకంటే అక్కడ విశ్వాసాన్ని, విధేయతను పరీక్షించడానికి. అదే మరణం వరకు కూడా అన్నీ సహించాడు, తర్వాత తిరిగి లేచాడు. అదే మార్గంలో మనల్ని కూడా దేవుడు నడిపిస్తున్నాడు. కనుక మనం కూడా ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా అవిధేయులు కాకున్నట్లు క్రమక్రమంగా, అంటే యేసు ప్రభువుని అంగీకరించిన వెంటనే మనల్ని శ్రమ పెట్టాడు. కొద్దిగా టైం చూస్తాడు, రెండు మూడు సంవత్సరాలు వదిలిన తర్వాత తర్వాత మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు అన్నమాట.
కనుక అందుకనే మేము హెచ్చరి మనం హెచ్చరిస్తూ ఉంటాం. ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో, కేవలం నమ్ముకున్నామంటే నమ్ముకున్నాం ఉంటారో, అనవసరంగా వారు శిక్ష గురి కాకుండా జాగ్రత్తగా ఉండాలని. అటువంటి వారిని కూడా శిక్షించట్లేదు, బలహీనంగా ఉన్న వారిని, ఎందుకంటే ఆ ఉన్నది కూడా ఊడిపోతుంది అన్నమాట. సో అందుకనే చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. తొలగొట్టే సమయం కూడా వస్తుంది. ఇలాంటి వాళ్ళంతా కూడా ఊడిపోయే పరిస్థితిలోనే ఉంటారు. అందుకనే ఆత్మీయంగా అంత బలహీనంగా ఉండకూడదు, కానీ శ్రమలు వచ్చినప్పుడే తట్టుకుని యేసుప్రభుని హత్తుకునే జీవితము కలిగి ఉండాలన్నమాట. దేవుడు నిజంగా చూడలేడు తన భక్తులు అంత శ్రమకు గురవుతున్నారంటే. చూడండి, విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, ముప్పై నాలుగో వచనం చదవము. విలాప
ప్రభువు సర్వకాలము విడనాడడు.
ప్రభు సర్వకాలము విడనాడడు,
ఆయన బాధ పెట్టినను
బాధ పెట్టినను
తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును.
బాధ పెట్టినను కృపా సమృద్ధిని బట్టి ఏమవుతాడు, ఏం చేస్తాడు? జాలి. సో మన యావత్ బాధలో ఆయన బాధ పొందుతాడు. ఎందుకంటే నీతి నిమిత్తం మనం హింస పొందుతున్నాం. చాలామంది దినాల్లో వారు తప్పులు చేసి చేసి భక్తిహీనతను బట్టి వారు శ్రమల పాలై వారు అవుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు సంఘం కావాల్సింది ఏంటంటే అటువంటి వారిని సరైన భక్తిలోకి తీసుకురావాలి. ఆ భక్తిలోకి వారు వచ్చిన తర్వాత వారి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. లేకుండానే మీరు అలాగే ఉండండి, మీ పరిస్థితులన్నీ బాగా అయిపోతాయని వట్టి వాగ్దానాలు మానవ రీతిగా మనుషులు చేయకూడదు. దేవుడిచ్చిన వాగ్దానాలనే వారికి ఆపాదించకూడదు. సో ఆ పరిస్థితి, ఆ వ్యక్తి ఆ పరిస్థితి గుండా వెళ్ళటానికి కారణం ఏంటి అనేది ముందుగా గుర్తించాలి. హబక్కూకు సైతం ఎందుకు ఇలా జరుగుతుందని తెలియక ఇన్ని ప్రశ్నలు వేశాడు. సో పౌలు సైతం తనకు ఎందుకు ఈ సమస్య వచ్చింది అని ముమ్మారు ప్రార్థన చేశాడు. అది ఆలకించిన ప్రార్థన కాదు. ఆల్మోస్ట్ తను అడిగిన దానికి జవాబు ఇవ్వలేదు, కానీ దానికి జవాబు మాత్రం చెప్పాడు. ఇదే కారణం, అది ఉంటుంది, నువ్వు దాన్ని సహించాలి, దాన్ని భరించవలసిందే. సో కాబట్టి నీ పరిచర్యకు ఏమైతే ఆటంకం ఉండదు అని చెప్పాడు అన్నమాట. అలాగే ప్రభు ఎప్పుడు విడిచిపెట్టడు తన ప్రజల్ని, మనమే విడిచిపెడతాం. నిన్న కూడా చదువుకున్నాం, యిర్మీయా ఏడు పన్నెండులో కూడా చదువుకున్నాం. ఎందుకంటే వారు ఏం చేశారంటే దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టారు. తర్వాత ఇంకేం చేశారు?
దేవుడు విడిచిపెట్టాడు. తర్వాత ఆయన స్వాస్థ్యాన్ని ఏం చేశాడు? విసర్జించాడు. ఎందుకంటే ఎందుకు చేశాడు? వాళ్ళు అలా చేశారు కాబట్టి ఇశ్రాయేలు ఆజ్ఞలు అతిక్రమించి ఆ విధంగా చేస్తూ వచ్చారు. సో వాక్యాన్ని వింటూ, ధర్మశాస్త్రాన్ని వింటూ మన గోధుమలను చల్లినప్పుడు వారు ముళ్ళ పంటను కోస్తూ వచ్చారు. ఈ దినాల్లో కూడా అలాగే జరుగుతుంది. అంటే శేషం మీ మీలాంటి వాళ్ళు ఈ విధంగా దైవభక్తి కలిగి, భయం కలిగి సావాసంగా వస్తున్నారు, స్థిరంగా ఉంటున్నారు. అయినప్పటికీ కొన్ని బాధలు వచ్చినప్పటికీ తాత్కాలికం ఇది మన ఆత్మీయ జీవితంలో ఎక్కువ మెప్పు కలుగజేయటానికి ఇవన్నీ వస్తాయి. దేవుడు తప్పకుండా మెచ్చుకుంటాడు. కాబట్టి చాలా జాగ్రత్త, కొద్దిగా సహనం కలిగి ముందుకు వెళ్ళాలి. తర్వాత పద్నాలుగు వచనంలో ఏమంటాడంటే, ఏలికలేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానముగా చేసి. ఏలికలేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నరులని చేపలతో సమానంగా చేశావు, తర్వాత పురుగులతో సమానంగా చేసావు అంటాడు. సో చేపలకి ఆత్మ లేదు, పురుగులకి ఆత్మ లేదు. కాబట్టి అవి ఒకదానికొకటి ఒకటి మింగేస్తాయి. పురుగులేమో ఎందుకు పనికిరావు, వాటిని మింగి అవన్నీ కూడా అలాగే ఉంటాయి. సో మేము కూడా అలాగే మింగివేయబడటానికి అంతా మాకు వాటికి తేడా ఏంటి అన్నట్టుగా తన బాధను వెళ్ళగడుపుతున్నాడు అనమాట. పేతురు కూడా అందుకనే చేపలు పట్టుకుంటుంటే, చేపలు వదిలేవా, నేను మనుషులను పట్టే జాలడిగా చేస్తానని అట్లా విడిపించాడు. కాబట్టి మనుషులు చాలా అమూల్యమైన వారు, చేపలు పెద్ద ప్రాముఖ్యమైనవి కావు. సో తినటానికి అవసరమే కానీ కనుక దాని మీద ఆధారపడితే తన ఆత్మను కోల్పోతాడు. అనేక ఆత్మల్ని తన ఆత్మను కోల్పోవటమే కాకుండా తాను రక్షణ ఏర్పాట్లు లేకపోతే తను వాడుకునే అనేక ఆత్మల్ని పేతురే కేవలం ఆ చేపలు పట్టుకునే వృత్తిలోనే ఉండిపోతే, అనేకసార్లు హెచ్చరించినప్పటికీ యోహాను సువార్త ఇరవై ఒకటిలో కూడా చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయాడు, ఇతర శిష్యులను కూడా తీసుకుని పోయాడు. ఆ వృత్తిలోనే సెటిల్ అయితే తన బతుకు, తన జీవితం ఎట్లా ఉండేది? తనకి రక్షణ ఉండేది కాదు, తన ద్వారా అనేక వేల మంది రక్షణ పొందేవారు కాదు. ఈనాడు సంఘం ఈ క్రమంలో ఈ పద్ధతిలో ఉండేది కాదు. ఇవన్నీ కూడా సరిగ్గా గ్రహింపు లేకుండా ఉంటాయి. దేవుని యొక్క నీతి విధులు ఇవన్నీ, వీటన్నిటిని కూడా చక్కగా నేర్చుకోవాలి. ఆ తర్వాత మన పితరులు వారు కలిగిన ఆలోచనలు, అనుమానాలను బట్టి ఇవన్నీ కూడా దేవుణ్ణి ప్రశ్నించి ఆ విధంగా జవాబులు పొందారు. కనుక ఇప్పుడు మనం వీటిని చదువుకుని విని గ్రహిస్తే ఆ ప్రకారం స్థిరపడాలి. మనం ఇప్పుడు తిరిగి పదే పదే ప్రశ్నించవలసిన పని లేదు. అందుకనే చాలామంది లేఖనాలు నేర్చుకోరు. మీరు అనేకసార్లు మీరు ఒంటరిగా చదువుకోవచ్చు, కానీ ఇంట్లో ఉన్న ఈ మెసేజ్ మాత్రం మీకు అర్థం కాదు, దాంట్లో ఉన్న సారాంశం సరిగా అర్థం కాదు. అందుకనే జీవితాన్ని ఎలా చే మలుచుకోవాలనే విషయాలు కూడా మనకు అర్థం కాదు. అందుకని ఎప్పుడు కూడా సమాజంగా కూడి వాక్యాన్ని నేర్చుకోవాలి. బోధించేవారు కూడా సో ఆత్మ బయలుపరుపును బట్టి ఆ విధంగా బోధించాలి. సో నేటి దినాల్లో అంత విస్తారమైన పనులు పెట్టుకుని వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా నేర్చుకోకుండా ఆ విధంగా చాలామంది సంఘాన్ని వదిలేస్తున్నారు. చాలా ఉండకూడదు. ఏదో చెప్తున్నారు చక్కగానే ఉంటాయి కానీ గోధుమలు విత్తినట్టే ఉంటాయి కానీ పంట మాత్రం ముళ్ళ పంట వచ్చేలాగా ఉంటుంది. అట్లా లేకుండా అందరూ అట్లా కానీ చెప్పట్లేదు, కొంతమంది అన్న ఉండొచ్చు. జాగ్రత్తగా ఎవరెప్పుడు అయినప్పటికీ జాగ్రత్తగా ఉండాలి, మనం ప్రార్థన చేయాలి. వాడు గాలము వేసి మానవులను అందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. కాబట్టి సాతాను ఏం చేస్తున్నాడంటే అందరినీ గాలం వేసి చిక్కించుకుంటున్నాడు. కాబట్టి ఆ వలలో నుంచి విడిపించడానికి యేసు ప్రభు వచ్చాడు. ఆ ఊరిలో చిక్కకుండానే మన సహవాసం మనకి ఇచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు అన్నమాట. చూడండి, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, మత్తయి మత్తయి సువార్త పదమూడు మత్తయి సువార్త పదమూడో అధ్యాయము. దయచేసి నలభై ఏడవ వచనం చదవము.
మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది.
మరి చదువు.
అది నిండి అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును.
చూసారండి, ఇక్కడ పరలోక రాజ్యం కూడా సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నదన్నమాట. ఇది సువార్త అనే వల, సాతానుడు పాపం అనే వలని, లోకం అనే వలని, ఆశలు అనే వలని వాడు వేస్తూ ఉంటాడు. ఈవెన్ విశ్వాసాల మీద కూడా వేస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ పరలోక రాజ్యంలో చేరాలంటే ఇక్కడేముంది?
వల వేసినప్పుడు అని నిండినప్పుడు దాన్ని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి దుష్టులను ఏం చేస్తారంటే వేరుపరుస్తారు. కాబట్టి మనలో కూడా ఎప్పుడు కూడా సాతాను వేసే వల్లో చిక్కకూడదు. మనం పరలోకపు వల్లో ఉన్నాం కాబట్టి ఆ వల్లోనే సురక్షితంగా ఉండాలి. అది మనకి భద్రపరచడానికి, వెళ్లకుండా ఉండటానికి అన్నమాట. సో కాబట్టి హబక్కూకు ఆ విధంగా వాడు చిక్కించుకుంటున్నాడని, ఎందుకు చిక్కించుకుంటాడు నీతిమంతులు అంటే వారి అజాగ్రత్తను బట్టి. నీతి క్రియలు చేయటం మానేస్తారు, విశ్వాస మూలంగా జీవించడం మానేస్తారు, వారికి ఇచ్చిన పని ఏంటో పరిచర్య ఏంటో దాన్ని విస్మరిస్తారు. అలాంటప్పుడు ఈ సమస్యలన్నీ కూడా వస్తాయి. పదహారు వచనం హబక్కూకు మొదటి అధ్యాయం. కావున వల వలన మంచి భాగము పుష్టినిచ్చి భోజనమును తన కలుగుచున్నవని వాడు తన వలకు బలులు నర్పించున్నాడు, తన ఊరులకు ధూపము వేయుచున్నాడు. వాడు ఎల్లప్పుడూ తన వలలో నుండి దిమ్మరించు చుండవలెన, ఎప్పటికీ మానకుండా వాడు జనములను హతము చేయుచుండవలెన. కాబట్టి ఇక్కడ చేపలు పట్టుకున్న వారు కూడా ఏం చేస్తున్నారంటే దానికి మంచి భాగమును పుష్టి భోజనము తనకు కలుగుతున్నదని ఆ వలనే దేవుడిగా చేసి పూజించేవాడుగా ఉంటాడు. సో కాబట్టి తర్వాత సాతానుడు ఎల్లప్పుడూ కూడా తన వలలో చిక్కించుకుని దిమ్మరి ఎప్పుడు కూడా తన తన వలలో చిక్కించుకుని తాను మనల్ని ఆ విధంగా దిమ్మరించుచుండవలన, ఎప్పటికీ మానకుండా వాడు జనులను హతము చేయుచుండవలెను. ఆ విధంగా చిక్కించుకుని వాడు హతం చేయుచుండవలెను. సో అనే ప్రశ్నలన్నీ కూడా దేవునికి వేశాడు. కనుక వీటన్నిటినీ కూడా మనం ధ్యానించుకున్నాం. ఆ ప్రకారం జాగ్రత్తగా ఉన్నాం. మిగిలిన వారందరూ కూడా ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. వారు వారు కూడా సరైన గ్రహింపులోకి రావాలి. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా వారు కూడా జవాబులు పొందాలి. సో అలాగా మనం జాగ్రత్తగా ఉన్నాం. తర్వాత రెండో అధ్యాయంలో దేవుడు ఏం మాట్లాడతాడో వచ్చే వారం ప్రభు చిత్తం అయితే చూసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం కొంత సమయం.